టైమ్స్కి స్వాగతం. ప్రస్తుతం మనం గుంటూరు జిల్లా గ్రంథాలయ సంస్థ ప్రథమ శ్రేణి శాఖ గ్రంథాలయం మంగళగిరిలో ఉన్నాం. ఈ గ్రంథాలయం మంగళగిరి శివాలయం పక్కనే ఉంది. ప్రస్తుతం ఈ గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులు పెద్ద సంఖ్యలో వచ్చి ఇక్కడ ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు చదువుకుంటున్నారు. అంతేకాకుండా మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గం మీద ప్రత్యేక దృష్టి కేంద్రీకరించారు. ఈ క్రమంలో మంగళగిరి శాఖ గ్రంథాలయం పైన కూడా ప్రత్యేక ఫోకస్ పెట్టారు. ఈ మధ్యనే వారి ప్రతినిధి ఈ శాఖ గ్రంథాలయాన్ని సందర్శించి ఇక్కడ కావలసిన మౌలిక వసతులు ఏమేమి అవసరం అవుతాయి అనేది కూడా ఆరా తీశారు. అలాగే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులతో మాట్లాడి ఇక్కడ వారికి ఇమీడియట్గా సమకూర్చవలసిన వసతుల గురించి అన్ని వివరాలు తెలుసుకున్నారు. అవి కూడా త్వరలోనే కార్యాచరణ దిశగా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. పూర్తి వివరాలు మన mangalagiritimes ఛానల్లో వీక్షిద్దాం.
మంగళగిరిలోని శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం పక్కనే గుంటూరు జిల్లా గ్రంథాలయ సంస్థ ప్రథమ శ్రేణి శాఖ గ్రంథాలయం ఉంది. ఈ విజ్ఞాన భాండాగారంలో మొత్తం 18,000 పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. బాల సాహిత్యం, సాహిత్యం, పోటీ పరీక్షల పుస్తకాలు, నవలలు, ఆరోగ్యానికి సంబంధించిన పుస్తకాలు కూడా ఉన్నాయి. అలాగే దిన, వార, పక్ష, మాస పత్రికలు తెలుగులో 20, ఇంగ్లీష్కు సంబంధించి 8 ప్రతిరోజు చదువుల కోసం అందుబాటులో ఉంటాయి. ప్రథమ శ్రేణి గ్రంథాలయాన్ని ప్రత్యేకించి పోటీ పరీక్షలు రాసే అభ్యర్థులు పూర్తి స్థాయిలో వినియోగించుకుంటున్నారు. గతంలో ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు గ్రంథాలయ పనివేళలు ఉండేవి. అయితే ఈ మధ్య కాలంలో ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి వివిధ నోటిఫికేషన్లు వస్తుండటంతో అభ్యర్థుల కోరిక మేరకు ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు పనివేళను పెంచడం జరిగింది. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల్లో చాలా మంది లంచ్ బాక్సులు కూడా తెచ్చుకొని ఇక్కడే భోజనం చేసి టైం వేస్ట్ కాకుండా గ్రంథాలయాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకుంటున్నారు. గుంటూరు గ్రంథాలయ సంస్థ ప్రథమ శ్రేణి శాఖ గ్రంథాలయంలో మౌలిక వసతులు పెంపొందించాల్సిన అవసరం ఉంది. అలాగే పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న అభ్యర్థులకు గంటల తరబడి కూర్చొని చదువుకునేందుకు వీలుగా అనువైన కుర్చీలు, రీడింగ్ టేబుల్స్ కూడా సమకూర్చవలసిన అవసరం కనిపిస్తోంది. అలాగే రానున్న వేసవి దృష్ట్యా ఫ్యాన్ల ఆవశ్యకత కూడా ఉంటుంది. ఈరోజు mangalagiritimes ప్రత్యేకించి మంగళగిరి శివాలయం పక్కన గల గుంటూరు జిల్లా గ్రంథాలయ సంస్థ ప్రథమ శ్రేణి శాఖ గ్రంథాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు తమ అభిప్రాయాలను mangalagiritimes తో పంచుకున్నారు. అలాగే లైబ్రేరియన్ కూడా గ్రంథాలయంలో ప్రస్తుత పరిస్థితిపై వివరించారు.
నా పేరు వాసవి. నేను గ్రూప్ 2కి అటెండ్ అవుతున్నాను. సో నాకు లైబ్రరీ గురించి ఎంక్వైరీ చేసినప్పుడు మంగళగిరి లైబ్రరీ గురించి చెప్పారు. నేను ఇక్కడికి వచ్చి చూశాక నాకు నా దగ్గర ఉన్న బుక్స్ కన్నా ఇక్కడ ఇంకా చాలా ఎక్కువ బుక్స్ సోర్సెస్ అనేవి లభించాయి. అండ్ అంతేకాక ఇంకా అదర్ ఆపర్చునిటీస్ ఏముంటాయి అన్నది కూడా లైబ్రరీ నుంచి నాకు ఇన్ఫర్మేషన్ అవైలబుల్ అయింది. అండ్ చదువుకోవడం కూడా ఇక్కడ కాన్సన్ట్రేషన్ అనేది బాగుంటుంది. చాలా సైలెంట్గా ఉంటుంది. అట్మాస్ఫియర్ అనేది చదువుకోవడానికి బాగా ఫేవరబుల్గా ఉంది. అండ్ బుక్సెస్ అన్ని రిసోర్సెస్ బాగున్నాయి, ఫెసిలిటీస్ కూడా బాగానే ఉన్నాయి. సో విమెన్, గర్ల్స్ ఎవరన్నా కూడా వచ్చి చదువుకోవడానికి కూడా ఇక్కడ కోఆపరేషన్ కూడా బాగుంది. సో ఇంకా ఎక్కువ ఉమెన్ కూడా, లేడీస్ కూడా వచ్చి చదువుకోవచ్చు.
మీరు
అండ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మంచి సోర్సెస్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి.
ఎన్ని గంటల వరకు వర్క్ చేస్తుందండి ఇది?
ఇది నైట్ 10 వరకు ఉంటుందండి. ఈ 8 నుంచి 10 వరకు కూడా ఉంటుంది. మార్నింగ్ 7 నుంచి స్టార్ట్ అవుతుంది.
కాంపిటేటివ్ బుక్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి ఇక్కడ?
అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా లైబ్రేరియన్ కూడా ఏమన్నా అడిగితే తెప్పిస్తున్నారు.
తెప్పిస్తున్నారు. ఓకే, thank you అండి. All the best.
Thank you.
నా పేరు నజీర్ అండి. నాది గ్రాడ్యుయేట్ కంప్లీట్ అయిపోయింది. నేను ఒక 1 ఇయర్ నుంచి ఇక్కడ కాంపిటేటివ్ పరంగా ప్రిపేర్ అవుతూ ఉన్నాను. రీసెంట్గా కానిస్టేబుల్ ఈవెంట్స్ కూడా క్లియర్ అయింది. గ్రూప్ 2 మెయిన్స్కి ప్లస్ కానిస్టేబుల్ వాటికి ప్రిపేర్ అవుతూ ఉన్నాను. ఇక్కడ పోటీ పరీక్షల నిమిత్తం చాలామంది వచ్చి ప్రిపేర్ అవుతూ ఉన్నారు, నాలాగ సోదరులు సోదరిమణులు. ఇక్కడ సదుపాయాలన్నీ కూడాను మంచిగా ఉన్నాయి. బుక్స్ ఏమన్నా అడిగినా కానీ నేను అన్నీ లైబ్రేరియన్ గారు తెప్పిస్తారు. కొత్తగా మ్యాగజైన్స్ కానీ, ఏదైనా కవర్ పేజెస్ కానీ, న్యూస్ పేపర్లు కానీ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి మాకు. ప్లస్ వైఫై సౌకర్యం కూడా ఉంటుంది ఇక్కడ. పోటీ ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు సౌకర్యాలు ఇంకా మెరుగుపరిచారు. మార్నింగ్ 7 గంటల నుంచి నైట్ 10 వరకు ఇక్కడే చదువుకోవడానికి అవకాశం ఉంది మనకి. ప్రస్తుతానికి ఇక్కడ ఒక 50 నుంచి ఒక 70 మంది వరకు యాస్పిరెంట్స్ వచ్చి ప్రిపేర్ అవుతూ ఉన్నారు మార్నింగ్ టు ఈవినింగ్. ఇలాగే ఈ తాకిడి అనేది కొనసాగితే ఇంకా ఇబ్బంది అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాము. దీన్ని మరింత మెరుగుపరిచి మాకు అకామిడేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఇంకా ఎక్కువ మంది వచ్చినా కానీ ఇబ్బంది లేకుండా చదువుకునే విధంగా. ఈ ప్లేస్ సరిపోక చాలామంది విజయవాడ దగ్గరలో ఉన్న యూనివర్సిటీకి వెళ్ళి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. మీరు కనుక ఎవరన్నా స్పందించి మా కోసం కొంచెం మెరుగైన సేవలు అభివృద్ధి పరిస్తే ఇంకా మాలాంటి ఆస్పిరెంట్స్కి యూజ్ అవుతుందని చెప్పేసి మేము అనుకుంటున్నాము.
సార్, రీసెంట్గా ఈ లైబ్రరీలో ఏమన్నా వసతులు ఏమైనా కల్పించారండి?
రీసెంట్గా అంటే చాలా వరకు బుక్స్ మాకేది ఇప్పుడు ప్రజెంట్ కాంపిటీషన్ ఎగ్జామ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. లేటెస్ట్గా ఎగ్జామ్స్ డేట్స్ కూడా అనౌన్స్ చేశారు. మాకు మేము కొనుక్కోలేని కూడా చాలా పుస్తకాలు ఉన్నాయి. లైబ్రరీని అడిగినా ఏమడిగినా కానీ వాళ్ళు అన్నీ మాకు అరేంజ్మెంట్ చేస్తున్నారు.
మన మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ప్రతినిధి లైబ్రరీకి వచ్చి వివరాలు సేకరించినట్టుగా తెలుస్తుందండి. వారు వచ్చారండి ఇక్కడికి?
అవును సార్. వారు వచ్చి మాకు ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అనేది కూడా మొత్తం తెలుసుకున్నారు అడిగి. టైమింగ్స్ ప్రాబ్లం అని చెప్పేసి అంటేను వాళ్ళు మార్నింగ్ 7 నుంచే మీకు ఓపెన్ చేసి పెడతామని చెప్పేసి అన్నారు సార్.
ఎన్ని రోజులు అవుతుందండి వచ్చి?
ఒక 15 డేస్ అవుతుంది సార్, 15 to 20 days అవుతుంది.
ఇమీడియట్గా ఏమన్నా యాక్షన్ తీసుకున్నారండి?
వెంటనే మరుసటి రోజే యాక్షన్ తీసుకున్నారు సార్.
ఓకే అండి.
మరుసటి రోజు నుంచి టైమింగ్స్ అన్నీ కూడా మొత్తం చేంజ్ చేశారు. స్టడీ హాల్ మొత్తం చేంజ్ చేశారు. అండ్ మాకు మెయిన్ ప్రాబ్లం వచ్చేసి చైర్స్, స్టడీ చైర్స్ కొంచెం ప్రాబ్లం ఉంది సార్.
ఓకే అండి.
అవి కొంచెం ఇంప్రూవ్ చేస్తే బెటర్ అనుకుంటా. ఈ ప్లాస్టిక్ చైర్స్లో కూర్చొని చదవాలంటే మాకు ఈ మార్నింగ్ టు ఈవినింగ్ అంటే కొంచెం ప్రాబ్లంగా ఉంది. కొంచెం మంచి స్టడీ చైర్స్ అనేవి ప్రొవైడ్ చేస్తే మాకు కొంచెం.
ఇప్పుడు ఇంటర్నెట్ సౌకర్యం ఏమన్నా ఉందండి ఇక్కడ?
ఇంటర్నెట్ అంటే వైఫై ఒకటి ప్రొవైడ్ చేస్తున్నారు సార్.
ఎప్పుడు చేశారండి?
అది ఒక 2-3 మంత్స్ అవుతుంది సార్.
వైఫై
దాన్ని స్పీడ్ పెంచారు సార్ ఈ టీం వచ్చేసి.
పెరిగారండి. అంటే మొన్న లోకేష్ గారి ప్రతినిధి వచ్చి
అవును సార్, అందరికీ ఇప్పుడు వైఫై అనేది యూజ్ చేసుకోవడానికి ఉంది. గతంలో అయితే ఒక 2 to 3 members అయితే మాట్లాడడానికి ఉంది, చేసుకోవడానికి ఉంది. ఇప్పుడు అనేది బాగా మెరుగుపరిచారు, అందరూ వాడుకోవచ్చు, అందరికీ వాడుకోవచ్చు.
అందరికీ వస్తుందండి.
అవును సార్.
పవర్ కట్ ఏమన్నా ఉందండి ప్రాబ్లం?
పవర్ కట్ ఏం లేదు సార్, అప్పుడప్పుడు ఉంటుంది, ఒక 1 అవర్ అట్లా ఉంటుంది, మళ్ళీ వెంటనే వస్తుంది. ప్లస్ ఇన్వర్టర్ ఏదైనా ప్రొవైడ్ చేస్తే మంచిదని చెప్పేసి అనుకున్నాను, బ్యాకప్, యూపీఎస్ బ్యాకప్.
ఓకే అండి. ఇక్కడ చాలామంది అభ్యర్థులు పోటీ పరీక్షల నిమిత్తం చదువుకుంటూ క్యారేజీలు కూడా తెచ్చుకొని ఇక్కడే భోంచేసి చదువుతున్నట్టుగా చెప్తున్నారండి.
అవును సార్,
ఎంతమంది ఉంటారండి అలా?
అలాగే 30 మెంబర్స్ దాకా ఉంటారు సార్ ఇక్కడే వచ్చి డైలీ చదువుకునే వాళ్ళు. ఇక్కడే బయట చెట్ల కింద మంచి అట్మాస్ఫియర్ ఉంటుంది చదువుకోవడానికైనా తినడానికైనా. ప్లస్ ఆస్పిరెంట్స్ మనం డిస్కస్ చేసేది తెలియని కూడా మనకి ఇతరుల ద్వారా మనం తెలుసుకోవడానికి బాగుంటుందండి.
అంటే డైనింగ్ చేయడానికి వాటర్ ఫెసిలిటీ అవన్నీ కూడా ఉన్నాయండి?
డైనింగ్ చేయడానికి ఫెసిలిటీ అనేది లేదు సార్ పర్టికులర్గా, బయట కూర్చొని అటు ఇటు తినడమేనా, అంత ప్రాపర్ ఫెసిలిటీ అయితే లేదు డైనింగ్కి.
అంటే ఇమీడియట్గా లైబ్రరీలో మన యాస్పిరెంట్స్కి చేయాల్సిన అభివృద్ధి అంటే వాళ్ళకి కావాల్సిన వసతులు ఏమేమి అవసరం అవుతాయండి?
ఫస్ట్ అయితే ఇక్కడ తాకిడి సరిపోవట్లేదండి. ఈ ఎగ్జామ్స్ దృష్టి వల్ల చాలామంది ఎక్కువ మంది వచ్చి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. మార్నింగ్ 10కి అట్లా 9 వస్తేనే మనకి ఇక్కడ సీటింగ్ దొరుకుతుంది, లేదంటే కొంచెం ఇబ్బందికర వాతావరణం. దీన్ని మెరుగుపరచాలని చెప్పేసి కోరుకుంటున్నాం సార్.
ఓకే, thank you అండి.
ప్రస్తుతం సమయం ఎంతో పెంచిన సమయం.
టైమింగ్స్
ప్రస్తుతము ఇది వరకు వచ్చేసి మార్నింగ్ 8 to evening 8 వరకు ఉండేది సార్ టైమింగ్స్ అనేవి. ఇప్పుడు మాకు ఈ సమస్య తెలుసుకొని వాళ్ళు 7 గంటల నుంచి ఉదయం రాత్రి 10 గంటల వరకు చదువుకోవడానికి అవకాశం కల్పించారండి.
ఓకే, thank you అండి.
కృతజ్ఞత.
ఇలాగ మా సమస్యలు అనేది తెలుసుకొని మాకు ఇంత చేస్తున్నందుకు గవర్నమెంట్కి కానీ మరి టీం ఎమ్మెల్యే గారికి కానీ మా తరపున, మా ఆస్పిరెంట్స్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం sir.
ఎమ్మెల్యే
Thank you sir.
Thank you అండి.
Thank you.
పేరు నంబూరు ఆరోగ్యం. నేను అవుట్సోర్సింగ్ లైబ్రేరియన్గా 2009 నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నాను. గ్రంథాలయంలో గతంలో అయితే 8 to 8 ఉండేది. ఇప్పుడు 7 గంటల నుంచి 10 గంటల వరకు విద్యార్థులు ఎక్కువగా కాంపిటేటివ్ వారికి ప్రిపేర్ అవుతున్నారని వారికి సౌకర్యం కల్పించడం కోసం టైమింగ్స్ పెంచి 7 నుంచి 10 గంటల వరకు వర్క్ చేస్తున్నాము. ఇక్కడ కాంపిటేటివ్ బుక్స్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. గ్రూప్స్కి సంబంధించిన, బ్యాంక్కి సంబంధించిన, రైల్వేకి సంబంధించిన బుక్స్ ఉన్నాయి. గతంలో కూడా రీసెంట్గా గ్రూప్స్కి సంబంధించిన బుక్స్ తెప్పించాము ఆన్ డిమాండ్ ద్వారా. ఎక్కువగా కాంపిటేటివ్ విద్యార్థులు ఎక్కువ ఇక్కడికి వస్తున్నారు. వారికి వైఫై ఫెసిలిటీ కల్పించాము. భోజనం చేయటానికి కూడా పైన ఏర్పాటు చేసి వాళ్ళు పైకి వెళ్ళి కూర్చుని అక్కడ భోజనం చేస్తున్నారు. లంచ్ బాక్స్ ఒక 30 మెంబర్స్ వరకు ఇక్కడే భోజనం చేసి ఇక్కడే చదువుకుంటున్నారు. కూడా సచివాలయం ఇక్కడ చదువుకున్న పిల్లలకు చాలామంది సచివాలయం జాబ్స్ వచ్చినాయి. ఇప్పుడు చదువుకున్న వారికి కూడా ఉద్యోగాలు వస్తే మాకు కూడా సంతోషకరంగా ఉంటుంది.
ఎంత
చాలామంది ప్రిపేర్ అవుతున్నారు గ్రూప్ 2కి, కానిస్టేబుల్కి, ఆర్ఆర్బీకి, బ్యాంక్ వాటికి. చాలామంది ఇక్కడ ఒక నెంబర్స్ చాలామంది ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తే మేము కూడా సంతోషిస్తాం. మా తరఫున
వాళ్ళకు మీరు ఏర్పాటు చేసిన ఏర్పాట్లు ఏమన్నా?
మా ఏర్పాట్లు అంటే వైఫై పెంచాము.
సార్.
ఒక 35 నెంబర్స్ వరకు వైఫై వాడుకోవటానికి మేము ఏర్పాటు చేసాము.
పెడతాను.
మరి వాళ్ళకంటూ ఒక రూమ్ ఏర్పాటు చేసి సపరేట్గా వాళ్ళు 7 నుంచి 10 వరకు చదువుకోవటానికి వాళ్ళకి ఏర్పాటు చేసాము.
పెడతాను సార్, ఒక్క 10 నిమిషాల్లో పెడతాను. ఇక్కడే ఉన్నాను. ఎక్కడున్నారు సార్ మీరు?
వాళ్ళ వరకే ఆ రూము. ఇంకా బుక్స్ కూడా ఏర్పాటు చేసాము. గ్రూప్ 2కి సంబంధించిన బుక్స్ కూడా ఉన్నాయి లైబ్రరీలో.
ఎగ్జామ్స్ సంఖ్య కూడా పెరిగింది.
సంఖ్య కూడా ఇప్పుడు ఉపయోగించుకునే కాంపిటేటివ్ బుక్స్ ఉపయోగించుకునే వాళ్ళ సంఖ్య కూడా పెరిగింది. వాళ్ళు కూడా ఎక్కువ మంది వస్తున్నారు. గతంలో కన్నా ఇప్పుడు ఎక్కువ మంది వస్తున్నారు.
Okay, thank you.